నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, శిశు జననం ఏ నక్షత్ర పాదంలో పుడితే దోషం అనేది ఆ శిశువుకి ఉంటుంది అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఈ విషయం మిత్రులతో పంచుకుంటున్నాను. మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల్లో అవి అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మగ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇప్పుడు ఈ నక్షత్రాల్లో శిశు జన్మించినట్లయితే ఆ నక్షత్రంకి ఉన్నటువంటి నాలుగు పాదాల్లో ఏ పాదానికి దోషం అనేది శిశు జననం జరిగితే ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. అశ్విని నక్షత్రం మొదటి పాదంలో శిశు జన్మిస్తే శిశువుకి అలాగే శిశువు యొక్క తండ్రికి దోషం అనేది ఉంటుంది. రెండవ పాదం మంచిది, మూడవ పాదం మంచిది, అలాగే నాలుగవ పాదం కూడా మంచిదే. ఇక భరణి నక్షత్రంలో బిడ్డ జన్మించినట్లయితే మొదటి పాదం మంచిది, రెండవ పాదం మంచిది, మూడవ పాదం అనేది తల్లికి తండ్రికి దోషం అనేది ఉంటుంది. ఇక నాలుగవ పాదం అనేది మంచిది. ఇక కృత్తికా నక్షత్రం, ఈ నక్షత్రంలో జన్మించినట్లయితే మొదటి పాదం మంచిది, రెండవ పాదం కూడా మంచిదే. ఇక మూడవ పాదంలో తల్లికి తండ్రికి దోషం ఉంటుంది. అలాగే నాలుగవ పాదం అనేది మంచిది. ఇక రోహిణి నక్షత్రం, ఈ నక్షత్రంలో జన్మించినట్లయితే ప్రథమ పాదం తల్లికి మేనమామకి గండం అనేది ఉంటుంది. ఇక రెండవ పాదం అయితే తల్లికి మేనమామకి ఉంటుంది. మూడవ పాదంలో జన్మించినట్లయితే మేనమామకు దోషం ఉంటుంది. నాలుగవ పాదం అనేది మంచిది. ఇక మృగశిర నక్షత్రం, ఇది అన్ని పాదాలు కూడా మంచిదే, నాలుగు పాదాలు కూడా మంచి నక్షత్రమే. ఇక ఆరుద్ర నక్షత్రాన్ని తీసుకుంటే ఒకటి రెండు మూడు పాదాలు అనేవి మంచివి. ఇక నాలుగవ పాదం అనేది చూస్తే కాస్త స్వల్ప దోషం అనేది ఉందన్నమాట. ఇక పునరుషు నక్షత్రాన్ని చూసినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా మంచిదే, ఎటువంటి దోషం అనేది లేదు. ఇక పుష్యమి నక్షత్రాన్ని చూసినట్లయితే ఒకటవ పాదం అనేది మంచిది. ఇక రెండవ పాదం అనేది తల్లికి తండ్రికి దోషం, మూడవ పాదంలో తల్లికి తండ్రికి ఉంటుంది. ఇక నాలుగవ పాదంలో మంచిదే. ఇక ఆశ్లేష నక్షత్రాన్ని చూద్దాం. మొదటి పాదం అనేది స్వల్ప దోషం, రెండవ పాదం ధనహాని, మూడవ పాదం తల్లికి తండ్రికి దోషం ఉంటుంది. ఇక నాలుగవ పాదం అనేది స్వల్ప దోషం. ఇక మఘా నక్షత్రాన్ని చూద్దాం. ప్రథమ పాదం అనేది శిశుగండం, రెండవ పాదం అనేది మంచిది, మూడవ పాదం అనేది తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, నాలుగవ పాదం అనేది మంచిది. ఇక పుబ్బా నక్షత్రాన్ని చూద్దాం. మొదటి రెండు మూడు పాదాలు కూడా ఏ పాదంలో జన్మించినా మంచిదే. నాలుగవ పాదం అనేది కాస్త స్వల్పదోషం అనేది సూచిస్తుంది. ఇక హస్తా నక్షత్రాన్ని చూసినట్లయితే మొదటి రెండు పాదాలు కూడా మంచివే, ఏ దోషం లేదు. మూడవ పాదం అనేది తల్లికి తండ్రికి ఉంటుంది. నాలుగవ పాదం అనేది మంచిది. ఇక చిత్తా నక్షత్రాన్ని చూస్తే మొదటి రెండు పాదాలు కూడా తల్లికి తండ్రికి దోషం ఉంది. ఇక మూడవ పాదం అనేది స్వల్ప దోషం ఉంది. నాలుగవ పాదం అనేది సామాన్యమైనటువంటి దోషం ఉందన్నమాట. ఇక స్వాతి నక్షత్రాన్ని చూస్తే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా మంచిదే. ఇక విశాఖ నక్షత్రాన్ని చూద్దాం. మొదటి రెండు పాదాలు బంధువులకి గంధం, మూడవ పాదం అనేది విశేష శాంతి ఉంది, నాలుగవ పాదం కూడా విశేష శాంతి అనేది ఉంది. ఇక అనురాధ నక్షత్రాన్ని చూసినట్లయితే మొత్తం నాలుగు పాదాలు కూడా మంచిదే. ఇక జ్యేష్ఠ నక్షత్రాన్ని చూస్తే ప్రథమ పాదం సౌఖ్యహాని, రెండవ పాదం ధన నష్టం, మూడవ పాదం తండ్రికి గండం, నాలుగవ పాదం అనేది సోదరునికి అన్నదమ్ముడికి గండం. ఇక మూలా నక్షత్రాన్ని చూస్తే ప్రథమ పాదం అనేది తల్లికి తండ్రికి దోషం, రెండవ పాదం అనేది తండ్రికి ఉంటుంది, మూడవ పాదం అనేది ధనహాని, నాలుగవ పాదం అనేది మంచిది. ఇక పూర్వాషాఢ నక్షత్రాన్ని చూస్తే మొదటి రెండు పాదాలు మంచిదే. మూడవ పాదం అనేది తల్లికి తండ్రికి దోషం ఉంటుంది. నాలుగవ పాదం అనేది మంచిది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రాన్ని పరిశీలిస్తే మొత్తం నాలుగు పాదాలు కూడా మంచిదే. శ్రవణ నక్షత్రం కూడా నాలుగు పాదాల్లో జన్మించినట్లయితే మంచిదే. ధనిష్ట నక్షత్రంలో కూడా నాలుగు పాదాలు కూడా మంచిదే, ఎటువంటి దోషం లేదు. ఇక శతభిషం నక్షత్రం కూడా మనం చూసినట్లయితే నాలుగు పాదాలు కూడా మంచిదే. ఇక పూర్వాభాద్ర నక్షత్రాన్ని చూద్దాం. ఒకటి రెండు మూడు పాదాలు అనేవి మంచిది. నాలుగవ పాదం అనేది స్వల్ప దోషాన్ని సూచిస్తుందన్నమాట. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని పరిశీలన చేసినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా మంచిదే, ఎటువంటి దోషాలనేవి లేవు. ఇక రేవతి నక్షత్రాన్ని చూసినట్లయితే ఈ రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి శిశువుకి ఒకటి రెండు మూడు పాదాలు మంచిదే. ఇక నాలుగవ పాదం అనేది శిశుగండ ఉంది. ఇది మిత్రులారా, ఈ నక్షత్రం కల పాదాల్లో శిశువు జన్మించినట్లయితే ఈ విధమైనటువంటి దోషాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఆ విషయాన్ని మీరు తెలుసుకున్నారు. అలాగే దీనితో పాటు ఆ యొక్క శిశు జన్మించినటువంటి జాతకం అనేది, జన్మపత్రిక అనేది కూడా చూసి సంపూర్ణంగా నిర్ణయించుట మంచిది. మీకు ఇంకా ఎటువంటి సందేహాలు ఉన్నా చక్కగా కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాల్ని తప్పక నివృత్తి అనేది చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు. జై శ్రీమన్నారాయణ.